చూడండి ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం ఒక ఉద్దేశం ఉంది. ఏంటంటే 2024లో ఎక్కువగా కుట్టబడిన డిజైన్ ఇదే అన్నమాట. సింపుల్గా అట్రాక్టివ్గా జర్దోసి వర్క్తో, హ్యాండ్ వర్క్తో చాలా చాలా ఎక్సలెంట్గా ఉండే వర్క్లో ఈ వర్క్ అనేది ఈ సంవత్సరం అనేది చాలామంది కుట్టించుకున్నారు. ఈ వీడియో అనేది ఎలా కుట్టాలి ఏంటనేది డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను. మీకు డిజైన్ పేపర్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో ఎలా కుట్టాలనేది కూడా పూర్తిగా ఈ డిజైన్ ఎలా కుట్టాలి ప్రతిదీ కూడా ఉంటుందన్నమాట. ఎక్స్ప్లెనేషన్ అనేది చక్కగా మీరు డిస్క్రిప్షన్లో వెళ్ళి ఫస్ట్ వీడియో లింక్ అనేది చూడండి. చూస్తే ఈ వీడియో అనేది ఎలా కుట్టాలి ఏంటనేది పూర్తిగా తెలుస్తుంది. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఏంటంటే నేను చెప్పడానికి కారణం ఏంటంటే ఈ సంవత్సరం అనేది సింపుల్గా అంటే ఒక్క రోజులో అయిపోతుంది ఈ వర్క్ అనేది. కానీ 2000 రూపాయలు అనేది 2000 రూపాయల్లో మంచి వర్క్ అనేది అఫీషియల్ క్లమ్జీ వర్క్ అనేది చాలా చాలా అఫీషియల్ వర్క్గా ఇది ప్రసిద్ధి చెందింది. మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూడండి ఖచ్చితంగా. ఈ వీడియో చూడడం వల్ల ఏంటంటే మీకు డెమో వీడియోస్ ఉంటాయన్నమాట, ఫ్రీగా డెమో వీడియోస్. మగ్గం వర్క్ అనేది ఎవరైతే 100% నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఈ వీడియో చూస్తే మీకు ఫ్రీగా డెమో వీడియోస్ ఉంటాయి, అవి చూడండి. మీకు మగ్గం వర్క్ అనేది ఎలా నేర్చుకోవాలి ఏంటనేది పూర్తిగా తెలుస్తుంది అనమాట. అర్థమైంది కదా my dear friends. ఇది ఖచ్చితంగా ఈ వీడియో చూడాలంటే డిస్క్రిప్షన్లో వెళ్ళి లింక్ ద్వారా ఆ వీడియో మొత్తం చూడండి, డిజైన్ పూర్తి.
స్థాయిలో మీరు నేర్చుకోవాలనుకుంటే చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్కి వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, మీరు ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. టైప్ చేస్తే చూడండి ఇక్కడ ఇది ఈ రాధాకృష్ణుల లోగోతో మా యాప్ వస్తుంది. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీరు ఇంటర్ఫేస్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ కోర్స్ అనేది నొక్కండి. నొక్కిన తర్వాత ఇలా వస్తుంది. ఇక్కడ మీకు వ్యూ డెమో అని చూడండి, ఇక్కడ వ్యూ డెమో ఇది నొక్కండి. ఇది నొక్కిన తర్వాత ఇక్కడ మీకు ఫ్రీ వీడియోస్ వస్తాయి చూడండి, ఫ్రీ వీడియోస్. ఇందులో మీరు ముందుగా చూడవలసిన వీడియో.
ఈ వీడియో ఖచ్చితంగా చూడండి, ముందుగా చూడవ.